అరే సిన్నోడా, పనికి పోవాలే, టైం అవుతుంది, సర్ది గిట్ల పెట్టువాను.
ఆ చెప్పు నాన్న. అమ్మా.
కయ్యానికి కాలు దువ్వ శాతనైతుంది కానీ టిఫిన్ పెట్టుకోవడానికి శాతనైతే లేదు. అట్నా పెట్టుకోమాను.
నానా.
సర్ది పెడుతుందటనా మరి ఉపాసం పొమ్మంటదా?
పోతావమ్మా, నువ్వు ఎవరు ఎండుతుంది?
ఆ మరే కట్టం చేసేటోడు ఉపాసం పోవాలి, నేను సంపాదించకపోతే గడ్డి గడ్డి తినాలే.
ఆ గడ్డి కూడా నేనే అండాలే. ఏంది బాగా రంది కొద్ది కూర్చున్నావు?
నీకు గుర్తున్నదా, ఒక ఇరవై సంవత్సరాల కిందట మనం ప్రేమించుకునేటప్పుడు ఒక రోజు మీ ఇంటికి వచ్చిన, అప్పుడు మనం ముద్దు ముద్దుగా ముచ్చట్లు పెట్టుకుంటాం. అప్పుడు మీ నాన్న సడన్ గా వచ్చిండు, వచ్చి నన్ను కుక్కను కొట్టినట్టు కొట్టిండు. నిన్ను పెళ్లి చేసుకోపోతే నన్ను జైల్లో పెట్టించి ఇరవై సంవత్సరాల దాకా నేను బయటికి రానియ్యను అన్నాడు, గుర్తున్నదా?
ఆ అవును, ఆ రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ కదా. ఆ ప్రేమికుల రోజు గుర్తుకొచ్చింది గుర్తుకొచ్చింది. అవును, ఇరవై సంవత్సరాల కిందట ముచ్చట నీకెందుకు?
ఇవాళ నేను హాయిగా జైల్లో నుంచి వెళ్ళి విడుదలయ్యేవాన్నే. అబ్బబ్బబ్బా, తలకాయ ఎంత నొత్తుంది, ఒక రెండు వందలు ఇయ్యి.
ఏంటిది రెండు వందల లేవు?
అరే కోపానికి రాకే, నీ కార్యాన్ని బలహీనం చేస్తుంది. ఏడువకు, నీ ఊపిరితిత్తులను బలహీనపరుస్తుంది.
విచారం
విచారంగా ఉండకు, నీ పొట్టను బలహీనపరుస్తుంది. బాగా ఒత్తిడి గుండెను మెదడును బలహీనపరుస్తుంది. భయం నీ మూత్రపిండాలను బలహీనంగా చేస్తుంది. ప్రేమ, శాంతి, లొల్లి లుటారం లేకుండా నిమ్మలంగా ఉండు, నీ మెదడు శరీరం బలంగా ఉంటది. మంచిగా కిలకిల నవ్వు నీ ఒత్తిడి మొత్తం తగ్గిత్తది. ముసిముసి నవ్వులు నవ్వే ఆనందాన్ని పెంచుతది. అట్లనే రెండు వందలు ఇయ్యే, నా తలకాయ నొప్పి కూడా తగ్గుతది.
ఇంతకు రెండు వందలు ఎందుకు చెప్పు?
Quarter stop glass of water.
ఏంది ఇల్లంత ఎంకులాడుతున్నావు?
అంగేసుకోంగ జేబులోకి వెళ్ళి రూపాయి పడ్డది ఎన్నో.
ఏ దొరుకుతా తీయి.
ఆ రూపాయి ఖర్చు పెడితే ఏం కాదు, కానీ ఎక్కడ అట్టిగా పోతే పానం విలవిలలాడుతుంది.
అయ్యో రూపాయి.
రూపాయి అంటే ఏందనుకుంటున్నావు? ఒక్క రూపాయి అంటే రెండు ఆటానాలు, ఒక్క రూపాయి అంటే నాలుగు చారానాలు, ఒక్క రూపాయి అంటే ఎనిమిది బేడాలు, ఒక్క రూపాయి అంటే పది అనాలు, ఒక్క రూపాయి అంటే ముప్పై రెండు అర్ధానాలు, ఒక్క రూపాయి అంటే అరవై నాలుగు కానీలు, ఒక్క రూపాయి అంటే నూట ఇరవై ఎనిమిది గానీలు, ఒక్క రూపాయి అంటే నూట తొంభై రెండు దమ్మిడీలు, ఒక్క రూపాయి అంటే మూడు వందల ఎనభై నాలుగు రోలీలు, ఒక్క రూపాయి అంటే ఏడు వందల అరవై ఎనిమిది గవ్వలు. ఇగో దొరికింది ఒక అగ్గిపెట్టదేపో. ఈ లొల్లి పాడుగాని ఏం లొల్లే ఊకే మా అన్నదమ్ములతోటి అటాన్ లేక ఇటాన్ లేక చచ్చిపోతానా.
అవసరం లేదు, పొత్తుల కుటుంబం వేరుపడదాం పాటు.
ఏంది విడిపోదామా?
అవును, ఈ కుటుంబంతో విడిపోదాం.
కాదే, ఒక అరటి పండ్ల గెల ఉంటది, దాని రేట్ ఎంత ఉంటది?
ఓ యాభై అరవై ఉంటది కావచ్చు.
ఆ గెల నుంచి రాలిపోయిన అరటి పండ్లు అవి కూడా మంచియే, కానీ పక్క పంటి కుప్ప పెట్టి ఉంటాయి, వీటి రేట్ ఎంత ఉంటది?
ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటది.
చూసినావా, ఆ గెల నుంచి విడిపోయినాయి కాబట్టి ఆ వీటి విలువ అంత తక్కువ. మనం కూడా విడిపోయింది అనుకో,
ఐదు రూపాయల కుప్ప అరటి పండు సీటమాల్.
మన విలువ ఐదు రూపాయల కుప్ప అవుతుంది.
ఆగో ఓ పిచ్చోడా, అక్క పొగ ఎందుకు పీల్చుకుంటున్నావు?
మొన్న పట్నంలో రెండు నెలలు ఉన్నప్పుడు ఈ పొగ అలవాటైందే, అసలు స్వచ్ఛమైన గాడుపు వీల్చుకోలేకపోతానా.
ఓ పుసుకు చేతులు దానా, ఎప్పటికి శబ్దం చేసుకుంటూనే ఉంటావా?
శబ్దం చేసింది నేను కాదు, గిలాసా.
పుస్తకము నిశ్శబ్దంగా ఉంటది, కానీ దాన్ని చదివినోడు శబ్దం చేసుకుంటూనే ఉంటాడు. కోటర్ సీసా నిశ్శబ్దంగా ఉంటది, కానీ దాన్ని దాగినోడు శబ్దం చేసుకుంటూనే ఉంటాడు. డబ్బు నిశ్శబ్దంగా ఉంటది, కానీ ఉన్నోడు శబ్దం చేసుకుంటూనే ఉంటాడు. చచ్చిపోయిన శవం నిశ్శబ్దంగా ఉంటది, కానీ శవాన్ని తీసేవాళ్ళు శబ్దం చేసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు ఎప్పుడు శబ్దం చేసింది నువ్వా గిలాసా?
అబ్బా, కొత్త సంవత్సరం వచ్చి గిన్ని రోజులు అవుతుంది, ఏదైనా గిఫ్ట్ ఇయ్యరాదు?
అబ్బా, దీనికి బతిలాడాలనా? ఏం కావాలన్నా అడుగు ఇత్తా.
ఏదైనా మంచిది, సంవత్సరం అంతా గుర్తుండేది ఇయ్యి.
ఇది తీసుకో, సంవత్సరం అంతా గుర్తుంటది.
ఇదేంటిది?
క్యాలెండరే.
ఈ గోధుమ పిండి ఎక్కడి నుండి తెచ్చినావు?
ఏమైంది?
ఈ రొట్టెలన్నీ మాడిపోయినాయి కాదు.
అధ్యక్ష, ఏంది దౌర్భాగ్యం? వీళ్ళు చేసిన తప్పులు కూడా ఎదటోళ్ళ మీద రుద్దడంలో వీళ్ళని మించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అధ్యక్ష?
అధ్యక్ష, ఎప్పుడు మా మీద వాడేడుచుడేనా అధ్యక్ష? మంచి గోధుమ పిండి తెస్తే రొట్టెలు ఎందుకు మాడిపోతాయి అధ్యక్ష?
చిరంజీవి స్టైల్ కటింగ్ చేయన్నా, నాగార్జున స్టైల్ కటింగ్ చేయన్నా, వెంకటేష్ కటింగ్ చేయన్నా, అల్లు అర్జున్ స్టైల్ చేయన్నా, ప్రభాస్ స్టైల్ చేయన్నా, మహేష్ బాబు స్టైల్ చేయన్నా సార్ నీకు?
నాకు ఏ స్టైల్ అద్దరా నాయన, నా పెళ్ళానికి అందకుంటే చేస్తే సరిపోతుంది.
ఓ చీర కొనుక్కుంటే పైసలు ఇవ్వవా?
అగ్గరు, ఇప్పుడెందుకు సీరే?
సమ్మక్క జాతరకు పోవద్దా?
ఆ పాయింట్ జేబులా వెయ్యి రూపాయలు తీసుకోపో.
వెయ్యి రూపాయలు చీరకి అయితే మరి జాకెట్ కుట్టించుకోవద్దా?
అబ్బర కొడుకు, జాకెట్ అయితే మీ అవ్వారింటికి పోయి కుట్టించుకోపో.
చీర అనంగానే సంబరంగా ఇచ్చినవు పైసలు, జాకెట్ అనంగానే మా అవ్వగారి ఇంటికి పొమ్మంటానవేంది?
నీ జాకెట్కాయ పైసలతోటి రెండు మూడు చీరలు కొనవచ్చు. నిమ్మలంగా జాకెట్ కుట్టించుకో. నువ్వు అట్లరా, నీ ఇట్లత్తా, ఇద్దరం కలిసి సమ్మక్క గద్దె కాడ కలుద్దాం, మొక్క అప్ప చెప్దాం. ఇక పో.
ఇలా ఆదివారం కదా, ఏం లేదా?
ఏముంటది, ఆదివారం అంటే ఐస్ క్రీమ్ లాంటిది.
ఏంటిది, ఆదివారం ఐస్ క్రీమా?
అవును, స్కూల్ పిల్లగాళ్ళ నుంచి మొదలుకొని ఉద్యోగాలు చేసే ప్రతి ఒక్కరికి ఆదివారం ఐస్ క్రీమ్ లాంటిది. చల్లంగా ఉంటది, మెల్లంగా తెల్లారుతుంది.
వారం ఓపిక పడితే మళ్ళీ వత్తది కదా.
నువ్వు కూడా ఓపిక పడితే నేను వచ్చే ఆదివారం తెత్త కదా. ఏ పెళ్ళ మోనికి లొల్లు రానట్టు నిక్కి నిక్కి సుత్తారు. చూసిన కాడ చాలా అవ్వలాలా పోర్రి. మారే మందులో అనగానే చెవులు నిక్క పెట్టింటారు.
పొయ్యిలా తునుక్కట్టే పెట్టినట్టేనే ఊకే ఇంట్లో చిటా పట చిటా పట. ఇక తొంగి తొంగి చూడు అంటే ఇక ఎందుకు చూడరు?
ఆ ఇక మరి గంపె నూరేసుకొని ఒర్రు నేనేనా. పెళ్ళ మొగలంటే ఎట్టుండాలి? భర్త కిల్లు వేసుకుంటే భార్య బుగ్గలు ఎర్రబడాలి. కానీ భర్త మందు తాగితే భార్య కిక్కెక్కద్దు.